బైబిల్ నలభై రోజుల్లో పూర్తిగా చదవాలి అంటే మనకు తెలిసి ఉండవలసిన ముఖ్యమైన అంశాలు. బైబిల్ మొత్తంలో ఎన్ని పుస్తకాలు ఉన్నాయి? మొత్తం అరవై ఆరు పుస్తకాలు. మొత్తం అధ్యాయాలు పదకొండు వందల ఎనభై తొమ్మిది అధ్యాయాలు. మొత్తం వచనాలు తొంభై ఒక్క వెయ్యి నూట రెండు వచనాలు కలవు. బైబిల్ రెండు భాగాలు. ఒకటి పాత నిబంధన, రెండవది కొత్త నిబంధన. పాత నిబంధనలో మొత్తం పుస్తకాలు ముప్పై తొమ్మిది, మొత్తం అధ్యాయాలు తొమ్మిది వందల ఇరవై తొమ్మిది, మొత్తం వచనాలు ఇరవై మూడు వేల నూట నలభై ఐదు. కొత్త నిబంధన మొత్తం పుస్తకాలు ఇరవై ఏడు, మొత్తం అధ్యాయాలు రెండు వందల అరవై, మొత్తం వచనాలు ఏడు వేల తొమ్మిది వందల యాభై ఏడు వచనాలు. మనం బైబిల్ మొత్తాన్ని నలభై రోజుల్లో పూర్తి చేయాలి అంటే మనం చదవవలసిన మొత్తం అధ్యాయాలు పదకొండు వందల ఎనభై తొమ్మిది. ఈ పదకొండు వందల ఎనభై తొమ్మిది అధ్యాయాలని నలభై రోజుల్లో మనం చదివినట్లయితే బైబుల్ని నలభై రోజుల్లో పూర్తి చేస్తాము. అంటే రోజుకి మనము ముప్పై అధ్యాయాలు చదవాలి. అంటే మీలో చాలామంది అనుకోవచ్చు, రోజుకి ముప్పై అధ్యాయాలు అంటే చదవగలుగుతానా అనుకోవచ్చు. ఎందుకంటే మేము చదివాము కాబట్టి మీకు చెప్తున్నాం. మేము ముప్పై రోజుల్లోనే బైబిల్ని చదివాము. ముప్పై రోజుల్లో బైబిల్ని చదవాలంటే నలభై అధ్యాయాలు చదవాలి. ఇప్పుడు ముప్పై అధ్యాయాలని ఎలా చదవాలి అంటే ఉదయము తెల్లవారుజామున ఒక రెండు గంటలు, సాయంత్రము రెండు గంటలు చదివినట్లయితే ఉద్యోగం చేసుకునే వాళ్ళకి, ఏమన్నా పని చేసుకునే వాళ్ళకైతే ఇలా చదవచ్చు. లేదు మేము ఇంట్లోనే ఉంటామండి అనుకున్నప్పుడు మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా చదువుకోవచ్చు. ఈజీగా రోజుకి ముప్పై అధ్యాయాలని పూర్తి చేయవచ్చు. ఈ విధంగా చదివితే మనం ఖచ్చితంగా నలభై రోజుల్లో బైబిల్ని పూర్తి చేయగలుగుతాము. నేను కూడా చదవాలి అనుకుంటున్న వాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ప్రతిరోజు ఎన్ని అధ్యాయాలు చదవాలి అనేది మేము మా ఛానల్లో పోస్ట్ చేస్తాము. దానిని చూసి మీరు ఈజీగా చదువుకోవచ్చు.